Good morning friends. మొదటగా ఈనాడు దినపత్రికలోని ప్రధాన అంశాలు చూద్దాం. మావోయిస్టు దళపతి ఎన్కౌంటర్ అంట. కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు మృతి. అబూజ్మాడ్ అడవుల్లో జరిగిన ఎదురు కాల్పుల్లో ఆయన సహా ఇరవై ఏడు మంది మృత్యువాత. అగ్రనేతలు ఉన్నారన్న సమాచారంతో ఈ నెల పంతొమ్మిదిన నుంచే కుంబింగ్. అతిపెద్ద విజయమన్న ప్రధాని మోడీ. కేశవరావు మృతదేహం, ఆయన యువకుడుగా ఉన్నప్పటి చిత్రం అంటే ఇది. మృతుడు నవీన్. అజ్ఞాతంలోకి అజ్ఞాతంలోకి వెళ్ళి అడవుల్లో ఒరిగి. కేశవరావుది నలభై ఐదేళ్ల సుదీర్ఘ ఉద్యమ ప్రస్థానం. ఆర్ఈసీలో చదువు, పీపుల్స్ వార్లో చేరిక, సునిశిత పరిశీలన, దూకుడైన స్వభావం. చేరిన సంస్థకే దళపతిగా ఎదిగినవైన. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం జియ్యన్నపేటలోని కేశవరావు ఇల్లు. తుపాకీ గొట్టం ద్వారా సమాజంలో మార్పు తెచ్చేందుకు అడవుల బాట పట్టిన పాతికేళ్ల యువకుడు సుదీర్ఘ ప్రస్థానంలో తాను చేరిన సంస్థకే దళపతిగా ఎదిగాడు. తన సుదీర్ఘ ఉద్యమ ప్రస్థానంలో ముందుకు సాగుతూ అదే అడవుల్లో నెలకొ నెలకొరిగారు. అతనే మావోయిస్ట్ అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం జియ్యన్నపేటలో ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదులో జన్మించారు. తండ్రి వాసుదేవరావు ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. తల్లి లక్ష్మీనారాయణం గృహిణి. ఇద్దరు కన్నుమూశారు. బహుముఖ దార్శనికుడు రాజీవ్ గాంధీ దేశ సమగ్రతను కాపాడేందుకు ప్రాణాలు అర్పించారు. భారత్ ట్రంప్నకు లొంగిపోయి యుద్ధం విరమించుకుందనే భావన ప్రజల్లో ఉంది. రాజీవ్ సంస్ సంస్మరణ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇరవై నాలుగున నీతి ఆయోగ్ సమావేశానికి ముఖ్యమంత్రి. నీతి ఆయోగ్ సమావేశం జరుగుతుంది ఫ్రెండ్. దానికి అమెరికాకు శత్రు దుర్భేద్య కవచం. రూపాయలు పదిహేను లక్షల కోట్లతో అత్యాధునిక క్షిపణి రక్షణ వ్యవస్థ గోల్డెన్ డోమ్ ప్రాజెక్టును ప్రకటించిన ట్రంప్ అంట. అంతరిక్షంలో యుద్ధాలు, ఉపగ్రహాలదే కీలక భూమిక. ప్రపంచ రక్షణ పటాన్ని మార్చేయనున్న గోల్డెన్ డోమ్. ఆమె ఆవేదనకు అంతర్జాతీయ కీర్తి. బుకర్ పురస్కారాన్ని అందుకున్న కన్నడ రచయిత్రి బాను ముస్ ముస్తాక్. ప్రభుత్వ భూమిపై హక్కు ఎవరికీ ఉండదు. వక్ఫ్ ఇస్లాంలో భాగం కాదు. సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వ వాదన అంట. ఇది పదకొండో పేజీ ఉంది. రూపాయలు రెండు వేల కోట్ల ఆస్తులు అక్రమ స్వాధీనం. కుట్రదారులు సోనియా, రాహుల్ తదితరులు. నేషనల్ హెరాల్డ్ కే కేసులో ఈడీ సంచలన ఆరోపణలంట. పదకొండులో ఉంది ఇది కూడా. కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం, ఆరు దుర్మరణం. మృతుల్లో కెనరా బ్యాంక్ మేనేజర్ సహా నలుగురు గద్వాల వాసులంట. మూడో పేజీలో ఉంది ఫ్రెండ్స్, అది చూద్దాం అది.
హిల్ కాల్ టీకాను ప్రదర్శిస్తున్న Bharat Biotech international executive doctor Krishna Ella. Bharat Biotech కలరా టీకా హిల్కాల్ నోటి ద్వారా తీసుకునే వీలు. క్లినికల్ పరీక్షల్లో విజయవంతం. ఇరవై కోట్ల డోసుల ఉత్పత్తికి సన్నాహాలు. కలరా కోసం అన్నట్టు ఇది. అన్నదాతకు వానకాటు. కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యం. పిడుగుపాటుకు నలుగురు మృతి. వచ్చే నాలుగు రోజులు వర్షాలే. జాగ్రత్తగా ఉండాలి ఈ రైతులు అంతా, ఎందుకంటే వానకు చాలా ఇబ్బంది అవుతుంది. నిర్మల్ జిల్లా దిలావర్ మండలం గుండంపల్లి కొనుగోలు కేంద్రంలో తడిసిన ధాన్యం బస్తాలు. ఈ ప్రభుత్వం ఎట్లయినా ఈ ధాన్యం ఈ తడిసిన ధాన్యాన్ని కొనాలి. కోర్ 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 కొమ్మంటున్నారు, ప్రోత్సహించరు. కర్ణాటకలో ఈ ఏడాది నుంచి కోర్ బ్రాంచీల రుసుములో రాయితీ. మన రాష్ట్రంలో మాత్రం ప్రభుత్వ కళాశాలల్లోనూ తగ్గని ఫీజు. కేంద్ర ప్రభుత్వం ఉపకార వేతనం పైన ప్రచారం కరువు. కష్టమే. వెలుగు దినపత్రిక చూద్దాం. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్. అబూజ్మడ్ అడవుల్లో డెబ్బై రెండు పా గంటల పాటు జరిగిన కొనసాగిన ఆపరేషన్. నంబాల కేశవరావు సహా ఇరవై ఏడు మంది మృతి. కష్టం. మావోయిస్ట్ పొలిట్ బ్యూరో మీటింగ్ల మీటింగ్పై బలగాల మెరుపుదాడి. కేశవరావు సహా ఇరవై ఏడు మంది నక్సల్స్ చనిపోయినట్టు అమిత్ షా ట్వీట్. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు నక్సలిజాన్ని అంతం చేస్తామని ప్రకటన. ఎన్కౌంటర్లో జవాన్ కూడా మృతి. ఆల్రెడీ మనం ఈనాడు పేపర్ చదివినాం కదా, ఇది పెద్దగా వచ్చింది చూడండి ఇందులో వి సిక్స్లో. జనసంద్రంగా కొండగట్టు. నేడు హనుమాన్ జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని కొండగట్టు క్షేత్రం జనసంద్రంగా మారింది. మూలదారుల జై హనుమాన్ నినాదాలతో గుట్ట మారుమోగుతుంది. బుధవారం హోమ, నవగ్రహ ఆరాధన, సుందరకాండ పారాయణం, అభిషేకం నిర్వహించారట. వక్ఫ్ అనేది చారిటీ మాత్రమే. వక్ఫ్ విధానం అనేది ఇస్లాంలో ఒక కాన్సెప్ట్ అయినప్పటికీ అది కేవలం చారిటీ మాత్రమేనని, ఇస్లాంలో ముఖ్య భాగం కాదని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అందువల్ల ఆ బోర్డులో ముస్లిమేతరులను సభ్యులుగా అనుమతించవచ్చని తెలిపింది. పాక్లో మంత్రి ఇంటికి నిప్పు. సింధు జలాలను పంజాబ్ ప్రావిన్స్కు మళ్లించే ప్రాజెక్టును వ్యతిరేకంగా పాక్లోని సింధు ప్రజలు హైవేపై రాస్తారోకోకు దిగారు. పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో ఇద్దరు రైతులు చనిపోయారు. దీంతో ఆగ్రహించిన నిరసనకారులు సింధు హోంమంత్రి జియా ఉల్ హసన్ నివాసాన్ని తగలబెట్టారంట. అమెరికాకు స్వర్ణ కవచం. గోల్డెన్ డోమ్ మిసైల్ డిఫెన్స్ ప్రాజెక్టును ప్రక ప్రకటించిన ప్రెసిడెంట్ ట్రంప్. స్పేస్లో సైతం మిసైల్స్, లేజర్ వెపన్స్ మోహరించనున్నట్లు వెల్లడి. ప్రపంచంలో ఎక్కడి నుంచి ముసై మిసైల్ దూసుకొచ్చినా అడ్డుకునేలా ఏర్పాట్లు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికల్లా అందుబాటులోకి తేలిన ప్రకటన తేటున్నట్లు ప్రకటించారు.
యుద్ధం చేయలేక రాహుల్పై విమర్శల, ప్రధాని మోదీపై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. ట్రంప్ ఒత్తిడికి తలొగ్గి మోదీ కాల్పుల విరమణ ప్రకటించాడు. మోదీ వెనుక ఉంటానన్న కిషన్ రెడ్డి ఇంట్లో పడుకున్నాడు. దేశం కోసం ప్రాణాలి ప్రాణాలర్పించిన చరిత్ర గాంధీ ఫ్యామిలీ. పాకిస్తాన్కు గుణపాఠం చెప్ చెప్పిన ఉక్కు మహిళ ఇందిరాగాంధీ అని వ్యాఖ్య. రాజీవ్ వర్ధంతి సందర్భంగా సెక్రటేరియట్ వద్ద విగ్రహానికి నివాళులు చేసి నివాళులర్పించిండు. జోరుగా వానలు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయి. పలు జిల్లాల్లో కల్లాల ధాన్యం కొనుగోలు సెంటర్లో తడిసిన వడ్లు. మరో ఐదు రోజులు కురుస్తాయన్న వాతావరణ శాఖ. అన్ని రో అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. బలమైన ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరిక. అలర్ట్గా ఉండండి, వడ్లు తడవకుండా చర్యలు చేపట్టండి సీఎం రేవంత్. ధాన్యాన్ని ఎప్పటికప్పుడు మిల్లులకు తరలించండి. వర్షాల నేపథ్యంలో అధికారులకు ఆదేశాలు. యూపీలో ఏడు నెలల్లో ఇరవై ఐదు పెళ్లిళ్ళు చేసుకున్నా, నన్ను కూడా పెళ్లి చేసుకుంటానన్నది సార్. బాగుంది తీన్మార్. జీఎస్టీ స్కామ్ మూడు వేల కోట్లకు పైనే. మొత్తం డెబ్బై ఐదు గాను నలభై ఐదు కంపెనీలను పరిశీలించగా బయటపడ్డ భాగోతం అంట. ఇది దీంతో కూడా దోసుకుంటారు. మిగిలిన కంపెనీలను ఆడిట్ చేస్తే మరో ఐదు వందల కోట్లు ఉండొచ్చ ఉంటుందని అంచనా. వచ్చే నెలలో పూర్తిస్థాయి రిపోర్ట్ ఇచ్చేందుకు సిద్ధమైన హైలెవెల్ కమిటీ. అడ్డంగా బుక్ అయిన అడిషనల్ కమిషనర్ కాశీ విశ్వేశ్వరరావు, మాజీ సీఎస్ సోమేష్ పైన ఆధారాలు. గత ప్రభుత్వ పెద్దల హస్తం. ఫోరెన్సిక్ యాడ్ చేసి వాట్సాప్ ఆధారాలు ఇవ్వడంతో సిఐడికి జా ఆధారాలు ఇవ్వడంలో సిఐడికి జాప్యమంట. Scam scam scam. ప్రధాని ముందుకు పోలవరం పంచాది. ప్రధాని ముంపుపై మోదీకి వివరించనున్న రాష్ట్ర అధికారులు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రగతి మీటింగ్లో పోలవరం ప్రాజెక్టుపై చర్చ. ముంపు ముంపు పరిహారం లాంటి విషయాలపై నాలుగు రాష్ట్రాలకు వివరణ కోరనున్న మోదీ. నాలుగు తొమ్మిది వందల యాభై నాలుగు ఎకరాల ముంపుపై తే తేల్చాలని ప్రధానికి నివేదించనున్న Telangana. Bhadrachalam town, Manuguru heavy water plant సహా ముంపుకు ముప్పై సర్వేకి విజ్ఞప్తి. ముంపు ప్రాంతాల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేయించాలని కోరుతున్న ఆఫీసర్లు. అంతే కదా. సూర్య పేపర్. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్ నారాయణపూర్లో భీకర ఎదురుకాల్పులు. మావోయిస్ట్ అగ్రనేత నంబాల కేశవరావు బసవరాజు మూర్తి మృతి. మొత్తం ఇరవై ఎనిమిది మంది మావోయిస్టుల హతం. కేశవరావుపై వన్ పాయింట్ ఫైవ్ కోట్ల రివార్డు. నక్సలిజం నిర్మూలనలో మైలురాయి కేంద్ర మంత్రి అమిత్ షా. రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా నక్సలిజం నిర్మూలన కేంద్రం అంట. నేడు అమృత్ స్టేషన్ల జాతికి అంకితం. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నూట మూడు స్టేషన్లకు ప్రారంభించనున్న ఆరంభించిన ప్రధాని మోడీ. ప్రాంతీయ నిర్మాణ శైలితో పాటు ప్రయాణికులకు అత్యాధునిక సౌకర్యాలు. మొత్తం పదకొండు వందల కోట్ల పై ఖర్చు చేసిన కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా పదమూడు వందలకు పైగా రైల్వే స్టేషన్లను ఆధునీకరించేలా విస్తృత ప్రయత్నం అంట. ఇది కూడా మంచి పని. మేము ఉగ్రవాదాన్ని చికిత్స చేస్తున్నాం. ఆపరేషన్ సింధూర్ భారత దళాలు సర్జన్లా వ్యవహరించాయి. కేఎన్ మెమోరియల్ హాస్పిటల్ ఇరవై ఐదో వార్షికోత్సవంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అంట.
యుద్ధ భూమిలో పుటి పుతిన్ పర్యటన. ఇటీవల మాస్కో దళాలు స్వాధీనం చేసుకున్న కస్కు ప్రాంతం అణు కేంద్రాన్ని ఆయన సందర్శించినట్టు సమాచారం. పుతిన్. దిక్కు తోచని స్థితిలో కేసీఆర్కు నోటీసులు. ప్రజాపాలన కాస్త కమిషన్ల పాలనగా మారింది. కేసీఆర్కు నోటీసులపై కేసీఆర్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలంట. రాజీవ్ వల్లే సాంకేతిక విప్లవం, ఇందిరాగాంధీ గరీబీ హఠావో, పీవీ ఆర్థిక విప్లవం, నెహ్రూ గారి పంచవర్ష ప్రణాళిక, రాజీవ్ గాంధీ వర్ధంతి సభలో పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. హాస్టళ్లను మూసేస్తారా? గిరిజన సంక్షేమం ఇదేనా? గిరిజన సంక్షేమ హాస్టళ్లు బిల్లులు ఎందుకు తిరస్కరిస్తున్నట్లు? హాస్టల్ బిల్లు వెంటనే మంజూరు చేయాలని జాతీయ బీసీ సంఘం అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah. రాష్ట్రంలో ఐదు రోజులు భారీ వర్షాలంట, జాగ్రత్త ఫ్రెండ్స్. ఇది పేదరిక నిర్మూలనకై ఎంతో కృషి, సమసమాజ స్థాపనకు ఎంతో కృషి చేసిన గొప్ప నేత. దేశంలో సాంకేతిక విప్లవం ప్రారంభమైంది రాజీవ్ హయాంలోని. కంప్యూటర్ల వినియోగానికి ఊతమిచ్చిన నాయకుడు రాజీవ్ గాంధీ వర్ధన్ సభల సందర్భంగా మంత్రి సీతక్క. సాక్షి పేపర్. ప్లే ఆఫ్కు ముంబై అంట. ఢిల్లీ క్యాపిటల్ జరిగిన మ్యాచ్ యాభై తొమ్మిది పరుగులతో ఘన విజయం అంట. మళ్ళీ బంగారం రై పది గ్రాములకు పంతొమ్మిది వందల పది రూపాయలు అంట. మళ్ళీ తొంభై ఎనిమిది వేలకు పైగా చేరిక. ఐఎస్ఐ ఏజెంట్లకు కలిసా, పాక్ నిఘా అధికారులతో తనకు పరిచయం ఉందని, పాకిస్తాన్లో వాళ్ళను కలిశానని యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా ఒప్పుకున్నా అంట. దెబ్బతిన్న ముందు భాగంతోనే రెండు వందల ఇరవై మంది పైగా ప్రయాణికులతో బుధవారం ఢిల్లీ నుంచి శ్రీనగర్కు బయలుదేరిన ఇండిగో విమానానికి పెనుముప్పు తప్పిందంట. ఇంకా ముందర చూడండి ఎట్లయిందో. మనం అగ్రరాజ్యానికి గోల్డెన్ డోమ్ నూట డెబ్బై ఐదు మిలియన్ డాలర్ల వ్యయంతో గోల్డెన్ డోమ్ మిసైల్ డిఫెన్స్ వ్యవస్థను ఏర్పాటు చేయనున్న డొనాల్డ్ ట్రంప్ అంట. ఆరో పేజీలో ఉంది. ఇస్లాంలో తప్పనిసరి భాగం కాదు వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదు కేంద్రం సమర్ సమర్థించుకుంది. వక్ఫ్ అనేది ఇస్లాంలో తప్పనిసరి భాగం కాదని తేల్చి చెప్పిందంట. నంబాలలో ఎన్కౌంటర్, ఎదురుకాల్పుల్లో మరణించిన మావోయిస్ట్ పార్టీ సుప్రీం కమాండర్, పలువురు కీలక నేతలు సహా ఇరవై ఏడు మంది మృతి. ఇది ఆల్రెడీ అన్నిట్లలో వచ్చింది. పాక్కు బుద్ధి చెప్పడంలో ప్రధాని వెనుకడుగంట. ఇందిరాగాంధీ హయాంలో పాక్కు గట్టి గుణపాఠం. చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకునేందుకు రాహుల్పై విమర్శలు. దేశ భద్రత సమగ్రత విషయంలో జవాన్లకు అండగా ఉంటాం. రాజీవ్ గాంధీ వర్ధంతి సభలో సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డిది పర్సంటేజీ పాలన. కమిషన్ల గురించి మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చెబుతున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ శవాలు తీయలేదని దద్దమ్మ ప్రభుత్వం ఇది. తీయలేని నోటీసులకు విచారణకు భయపడం, ప్రభుత్వాన్ని వదిలిపెట్టం. B R S party working president K T R అంట. అందాల భామలకు అగ్నిపరీక్ష. కీలక అంకంలో మిస్ వరల్డ్ పోటీలు హెడ్ టు హెడ్ ఛాలెంజ్ ఇరవై నాలుగు మంది ఎంపిక. ఎంపికగా మిగతా వారిలో ఇతర రౌండ్లకు అవకాశం. ఖండానికి పది మంది చొప్పున మొత్తం నలభై మంది ఎంపిక.
నోటికాడి బువ్వ నీ నీటిపాలు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కురిసిన వర్షం, కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యం రాశులు. ప్రభుత్వం సేకరించిన ధాన్యం యా యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు, ఇంకా సేకరించాల్సి ఉంది. దాదాపు పది ఎల్ఎంటీ. తడిసిన ధాన్యం కొనుగోలు హామీ ఉత్తమాటే. కళ్ళ ముందే ధాన్యం తడిచిపోవడంతో రైతుల ఆవేదన. రూపాయలు నూట నలభై రెండు కోట్ల ఆస్తులు కాజేశారు. సోనియా రాహుల్ మనీ లాండరింగ్ పాల్పడ్డారు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్షీట్ అంట. స్త్రీ హృదయ దీపానికి మరింత కాంతి. మైనార్టీ సమాజంలోని స్త్రీల జీవిత సంఘర్షణను కథలుగా రాసిన కన్నడ రచయిత్రి భాను ముస్ ముష్టాక్కు మంగళవారం ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ ప్రకటించారంట. మూడు రోజులు వానలు, తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. నేటి ఉదయం అరేబియా సముద్రంలో అల్పపీడనం. ముప్పై ఆరు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం. రాష్ట్రానికి ఎల్లో అలర్ట్ జారీ. దిశ దిశ పేపర్. నేడు వరంగల్ రైల్వే స్టేషన్ పునఃప్రారంభం. కరీంనగర్, బేగంపేట స్టేషన్లతో పాటే వర్చువల్గా ప్రారంభించనున్న మోడీ. రాష్ట్రంలో నలభై రైల్వే స్టేషన్లో రెండు వేల ఏడు వందల యాభై కోట్లతో పనులు. రాబోయే నలభై ఏళ్ల పాటు ప్రయాణికుల అవసరాలు తీర్చేలా అభివృద్ధి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటన. ఇలా కొత్త అంశం వచ్చింది. థియేటర్ల మూసివేత నిర్ణయం వాయిదా అంట ప్రకటించే ఎగ్జి ఎగ్జిబిటర్ డిస్ట్రిబ్యూటర్లు ప్రొడ్యూసర్లతో తెలుగు ఫిలిం ఛాంబర్ భేటీ, ఎగ్జిబిటర్ల సమస్యపై చర్చ. ఏదో ఒకటి ముందే మాట్లాడుకుంటే అయిపోతుంది. మావోయిస్టు పార్టీకి ఎదురు దెబ్బ, ప్రాణాలు కోల్పోయిన ఇరవై ఆరు మంది నక్సల్స్, మృతుల్లో మరికొంతమంది అజ్ఞాతులు. మాడ్ ఎన్కౌంటర్ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మృతి. ఆల్రెడీ అన్నిట్లలో వచ్చింది ఫ్రెండ్స్ ఇది. భద్రతా దళాల అద్భుత విజయం, ఇరవై ఏడు మంది మావోయిస్టులను హతమార్చడం ఎంతో గర్వంగా ఉంది ప్రధాని మోడీ. ఇది ఒక చరిత్రాత్మక విజయం. ఏకపక్ష ఎన్కౌంటర్లో అప్రజాస్వామికం, ఎమ్మెల్యే కుసుమనేనంట. పాక్ బుద్ధి చెప్పడంలో ప్రధాని వెనుకడుగు, ట్రంప్ చెబితే కేంద్రం కాల్పుల విరమణ. గతంలో పాక్కు ఇందిరాగాంధీ గట్టి గుణపాఠం, చేతగానితనాన్ని కప్పుచుకునేందుకు రాహుల్పై కిషన్ రెడ్డి విమర్శలు. కేంద్రానికి అండగా నిలబ నిలబడాల్సిన టైంలో దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. దేశ సమగ్రత విషయంలో మేము రాజకీయాలు చేయం, సీఎం రేవంత్ రెడ్డి. రాజీవ్ గాంధీ విగ్రహానికి నివాళులు. ఎన్ని నోటీసులు ఇచ్చినా ప్రభుత్వాన్ని వదలను. రాష్ట్రంలో ప్రజాపాలన కాదు కమిషన్ల పాలన. కాంగ్రెస్ బీజేపీ కలిసి డ్రామాలు. కాళేశ్వరం ప్రాజెక్టును విఫల ప్రయోగంగా చిత్రీకరించే ప్రయత్నం. ముమ్మాటికి న్యాయమే గెలుస్తుంది కేటీఆర్. దంచికొట్టిన వాన. మంచిర్యాల జిల్లా జిన్నారంలో తొమ్మిది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు. నేడు రేపు భారీ వర్షాలు. అరేబియా సముద్రంపై ఉపరితల ఆవర్తన ధోరణి, అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ. జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ ఇది. మేడిగడ్డ పురోగతిపై with in the state state అధికారులతో ఏర్పాటు చేయండి. నీటిపారుదల శాఖకు ప్రభుత్వ సూచన. ఎన్డీఏ రిపోర్ట్ ప్రకారం తదుపరి కార్యాచరణ. జియో టెక్నికల్, జియో ఫిజికల్ ఇన్వెస్టిగేషన్ టెస్టుల కంపల్సరీ. పరీక్షల కోసం సెంట్రల్ వాటర్ పవర్ రీసెర్చ్ స్టేషన్కు ప్రభుత్వం లేఖ. నేడు మేడిగడ్డ సందర్శించిన ఈఎన్సీ జనరల్ అంట.
నచ్చితే ఓకే, లేకుంటే పెండింగ్. భూ సమస్య పరిష్కారంలో ఇష్టారాజ్యం. తహసీల్దార్ వర్సెస్ ఆర్డీఓలు తప్పనిసరిగా కలవాలంటున్న డివిజన్ ఆఫీసర్లు. అడిషనల్ కలెక్టర్లు, కలెక్టర్ల వద్ద సైతం ఫైళ్లకు బ్రేకులు. సీసీఎల్ఏ నుంచి కూడా రిజెక్ట్. ఏప్రిల్ మే నెలల్లో పదుల సంఖ్యలో కూడా దాటని ఫైళ్లు. ముగ్గురు దుర్మరణం. డీసీఎంను వేగంగా ఢీకొట్టిన కారు. హయత్నగర్ పిఎస్ పరిధిలో కుంట్లూరులో ఘటన. ఘోరం. కర్ణాటక రోడ్డు ప్రమాదం. గద్వాల జిల్లాకు చెందిన నలుగురు మృతి దుర్మరణం కర్ణాటకలో. నోటీసులకు భయపడను. కేసీఆర్ ఏం చేస్తారో ఆ మంత్రులకు తెలియదా? నాటి సీఎం చెప్పినట్టు కట్టామని ఇంజనీర్లే చెబుతున్నారు. ఇక మా నిర్ణయాలపై ఏం చెబుతాం? కాళేశ్వరం కమిషన్ నోటీసులపై ఎంపీ ఈటెల రియాక్షన్ అంట. నేషనల్ హెరాల్డ్ కేసు సోనియా రాహుల్కు నూట నలభై రెండు కోట్ల లబ్ధి. నేషనల్ హెరాల్డ్ ఆదాయాన్ని వారే వినియోగించుకున్నారు. ఈడీ సంచలన ఆరోపణ. ఢిల్లీ స్పెషల్ కోర్టులో వాదనలు. తదుపరి విచారణ జూలై రెండుకు వాయిదా. ఈనాడు ఆంధ్రజ్యోతి. కీలక దశకు మిస్ వరల్డ్ పోటీలంట. ఆల్రెడీ మిస్ వరల్డ్ పోటీల గురించి చదివినాం కదా. మావోయిస్ట్ చీఫ్ ఎన్కౌంటర్ ఆజాద్ ఆజాద్ అబూజ్ మడ్లో నెలకొన్న నంబాల కేశవరావు. ట్రంప్ ఒత్తిడికి లొంగిన కేంద్ర ప్రభుత్వం. ఆల్రెడీ చదివినాం. మరో నాలుగు రోజులు వానలు. నేడు ఎనిమిది జిల్లాల్లో ఎల్లో అలర్ట్. అరేబియా సముద్రంలో అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం. హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడి. వర్షాలపై ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. సీఎం రేవంత్. బుధవారం విస్తారంగా వానలు, పిడుగుపాటుకు నలుగురు మృతి అంట. రోడ్డు ప్రమాదంలో కుటుంబం బలి. డివైడర్ ఢీకొన్ దాటి డివైడర్ను దాటి బస్సును ఢీకొన్న కారు, వెనుక నుంచి బస్సును ఢీకొన్న కంటైనర్. కారులోని దంపతులు, ఇద్దరు పిల్లలు మృతి. కార్ డ్రైవర్, బస్ డ్రైవర్ కూడా దుర్మరణం. కర్ణాటకలోని విజయపుర జిల్లాలో దారుణం. బాధిత కుటుంబానికి గద్వాల జిల్లా కేంద్రం అంట. ఘోరం. కన్నడ రచయిత్రికి international Booker Prize. Heart lamp కథలకు ప్రతిష్టాత్మక పురస్కారాన్ని గెలుచుకున్న భాను ముస్తాక్. బుకర్ దక్కించుకున్న తొలి కన్నడ పుస్తకం. కథల అనువాదకులు దీపా బస్తీతో కలిసి లండన్ పురస్కారం స్వీకరించిన భాను. బహుమతిగా ఇద్దరికి చెరో ఇరవై ఐదు వేల పౌండ్లంట. సోనియా రాహుల్ నూట నలభై రెండు కోట్ల లబ్ధి. ఆల్రెడీ చదివిన ఫ్రెండ్స్ ఇది. అంతరిక్షంలో ఆయుధాలు. క్షిపణుల నుంచి రక్షణకు పదిహేను లక్షల కోట్ల అమెరికా గోల్డెన్ డోమ్ అంటాం మూడేళ్లలో అందుబాటులోకి. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడి. వచ్చే ఇరవై ఏళ్లలో నలభై రెండు లక్షల కోట్ల మేర ఖర్చు అవుతుందని అంచనా. అంతరిక్ష యుద్ధరంగంగా మారే ముప్పు. రష్యా చైనా ఆందోళన. గోల్డెన్ డోమ్ ప్రాజెక్టులో భాగంగా రోదసీలో లేజర్ ఆయుధాలు, కృత్రిమ మేధతో పనిచేసే స్పేస్ బేస్ బేస్డ్ సెన్సార్లు, ఇంటర్సెప్టర్ల ఏర్పాటంట. ఇన్వర్టర్ నిప్పు రవ్వలతోనే ప్రమాదం. షార్ట్ సర్క్యూట్తో అంటుకున్న నిప్పు. నగల దుకాణంలో చెక్ ఫ్రేమ్పై డి పడి మంటలు. నిపుణుల ప్రాథమిక నిర్ధారణ. ప్రమాదంపై నేడో రేపో సమగ్ర నివేదిక. ప్రమాదాన్ని గుర్తించాక గంటల పాటు నిప్పు ఆర్పేందుకు ప్రయత్నించిన బాధితులు. పరిస్థితి చేయి దాటడంతో ఫైర్కు ఫోన్. మీడియాతో ఇష్టాగోష్ఠి. అగ్నిమాపక శాఖ ఉన్నతాధికారంట. అది కావచ్చు మరి.